ఎన్నికల సందర్భంగా కేసీఆర్ని ఓడగొడదాం, ఉద్యోగాలు తెచ్చుకుందామన్నాడు కోదండరాం, బల్మూరి వెంకట్, TeenmarMallanna, మరికొంతమంది. ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో పదేండ్ల కాలంలో కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమాల్లో నిలబడ్డరు, నాయకత్వం వహించిండ్రు, ప్రజల గొంతుకలుగా ఉన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఐదు నెలలు అవుతుంది. నిరుద్యోగులు టీజీపీఎస్సీ ఆఫీస్ ముట్టడి సందర్భంగా మాకు ఉద్యోగాలు కావాలని, ఉపాధి అవకాశాలు కావాలని ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు ఇచ్చిన వాగ్దానాల్ని అమలు చేయాలని చలో టీజీపీఎస్సీ కార్యక్రమాన్ని కొనసాగించిండ్రు. కానీ కాంగ్రెస్ పార్టీ అడుగు అడుగున నిరుద్యోగుల్ని అడ్డుకున్నది, అడుగు అడుగున లాఠీ చార్జీలతో సమాధానం చెప్పింది, అక్రమ అరెస్టులతో సమాధానం చెప్పింది. కనీసం నిరుద్యోగుల డిమాండ్ వినడానికి కూడా కాంగ్రెస్ పార్టీ సుముఖంగా లేదంటే కాంగ్రెస్ పాలన ఏ తీరుగా ఉండబోతుందో అతి తక్కువ కాలంలో నిరుద్యోగుల ధర్నాతో కాంగ్రెస్ విధానం తేట తెల్లమయ్యింది. ఆనాడు తెలంగాణలో నిరుద్యోగులకు అండగా మాట్లాడిన కోదండరాం, బల్మూరి వెంకట్, TeenmarMallanna మరికొంతమంది నాయకులు ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగుల మీద ఇంత అమానుష కాండ జరుగుతున్న టైంలో మాట్లాడకుండా మౌనంగా ఉండడం అనేది దేనికి సంకేతం? నిరుద్యోగుల్ని రెచ్చగొట్టి, ప్రజల్ని రెచ్చగొట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు పదవులు పొంది ఇలా మౌనం ఎందుకు వహించిండ్రు? మీకు పదవులు వస్తే సరిపోయిందా? తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి ఏంది? వాళ్ళ తరపున మీరు మాట్లాడరా? కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు నిరుద్యోగులకు ఇచ్చిన వాగ్దానం అమలైందా? కనీసం అదైనా మాట్లాడే ధైర్యం మీకుందా? మరి ఎందుకు ఈరోజు ఉద్యమకారుల ఎడల, నిరుద్యోగుల ఎడల, ప్రజల ఎడల మీరు సానుభూతి పరంగా ఎందుకు లేరు? అంటే మీరు పక్కగా నిరుద్యోగ సమస్యని ముందు పెట్టి, ప్రజా సమస్యల్ని ముందు పెట్టి, తెలంగాణ ప్రజల్ని ముందు పెట్టి పార్టీ మారిన తర్వాత అధికారులు పదవులు పొంది ఇలా మౌనం వహించిండ్రు. మీ గొంతులు మూగబోయినాయి, మీరు మూగబోయినరు. ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు అనుసరిస్తున్న తీరు చాలా గందరగోళంగా ఉంది. రాష్ట్రంలో జరుగుతున్న కొన్ని పరిణామాలు, మీరు అనుసరించే విధానాలు, రాష్ట్రంలో నిరుద్యోగులు, ప్రజలు తమ డిమాండ్ల సాధన కోసం ఏదైతే నిలబడి ఉన్నారో వాళ్ళ తరపున మీరు మాట్లాడకుండా మౌనంగా ఉండడాన్ని ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఉద్యమకారులు కాదు, ఉద్యమాల పేరుతో పదవి పొందిన రాజకీయ నేతలు. మీరు ఉద్యమకారులు కాదు అనే విషయం మీ మౌనంతో తేటతెల్లమైంది. తెలంగాణ ప్రజలు మీలాంటి వాళ్ళను చాలామందిని చూసిండ్రు, చాలామందిని చూస్తారు, చూడబోతున్నారు. కానీ నిరుద్యోగులతో ఆటలాడి, ప్రజలతో ఆటలాడి, ప్రజా సమస్యలు గాలి కొదిలి పాలకుల దగ్గర చేరిపోయి ప్రజా ఉద్యమాల్ని మీరు ఆగం పట్టిస్తున్నారో, ప్రజల ఉద్యమాల ఎడల మౌనంగా ఉన్నారో, ఈ మౌనమే రేపు మీ పతనానికి దారితీస్తుంది. అందుకని ఇప్పటికైనా ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గద్దె దిగితే, కాంగ్రెస్ వస్తే ఏ సమస్య అయితే పరిష్కారం కావాలన్నారో ఆ సమస్యలు ఇంకా పరిష్కారం కాలేదు. నిరుద్యోగులు ఉద్యమాలు చేస్తున్నారు, సింగరేణి కార్మికులు ప్రైవేటీకరణ ఆపాలని డిమాండ్ చేస్తున్నారు, పోడు రైతులు ఆందోళన చేస్తున్నారు, రైతులు ఆందోళన చేస్తున్నారు. ఇప్పటికైనా ఆలోచించండి, ప్రజల పక్షాన నిలబడండి. రాజకీయ నాయకులు ఎట్లాగో తెలంగాణ ప్రజల్ని మోసం చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ మోసపు విధానాలతో అధికారంలోకి ఎట్లొచ్చిందో ప్రజలు గమనిస్తున్నారు. అదే క్రమంలో మిమ్మల్ని కూడా గమనిస్తున్నారు అనేది గుర్తుపెట్టుకోండి.